నమస్తే సార్.
నమస్తే నాగరాజా.
సార్, మొన్న సోమవారం 10th class result వచ్చాయి కదా సార్. 2019లో మన జగనన్న ఇంగ్లీష్ మీడియం పెట్టిన తర్వాత ఈ ఫలితాలు ఎలా ఉన్నాయి ఇప్పటి వరకు?
అవును నాగరాజా, నేనే ఈ వీడియో ఈరోజు నేను కూర్చోబెట్టి చెప్పాలనుకున్నా.
Okay sir.
ఎందుకంటే ఈ వీడియో వినిన తర్వాత అందరూ తెలుగుదేశం వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ, వైఎస్ఆర్సీపీ వాళ్ళు, కమ్యూనిస్టులు, బీజేపీ వాళ్ళు అందరూ వినండి. మీరు చెప్పండి, మనం ఇప్పుడు జగన్కి వెయ్యాలా వద్దా అని. ఇది వినిన తర్వాత మీరే కామెంట్ పెట్టండి కింద, మన ఈ వీడియో కింద పెట్టండి, దీన్ని బట్టి జగన్కి వెయ్యాలన్నా వద్దా అని.
Okay sir.
అందరూ ఏ పార్టీ వాళ్ళైనా పెట్టండి, పర్వాలేదు, మేము అందరినీ ఆహ్వానిస్తాం మేము.
Okay.
దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ సహకారం అందించండి. నాగరాజా, నువ్వు ఒక మంచి క్వశ్చన్ అడిగినావు. ఇప్పుడు 2019లో జగన్ అధికారానికి వచ్చినప్పుడు ఇంగ్లీష్ మీడియం పెట్టాలి అని ఒక జీవో తెచ్చాడు ప్రభుత్వ స్కూళ్ళలో కూడా.
Okay sir.
ప్రభుత్వ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం పెట్టకూడదు అని మన చంద్రబాబు అతని అనుమాయులు తోకలు గీకలు ఉండారు కదా దండిగా, ఎవరు జనసేన అతను, ఎవరు అతను రామోజీరావు, ఆంధ్రజ్యోతి అతను, టీవీ అందరూ కావాలనే రకరకాల పేర్లతో సుప్రీంకోర్టులో హైకోర్టులో పిటిషన్లు వేసినారు, పెట్టకూడదు, తెలుగు ఉండాలని.
అవును సార్. అవును, కరెక్టే సార్.
తెలుగు ఉండాలంటే వాళ్ళ పిల్లకాయలు కూడా తెలుగులో చదవాలి కదా.
అవును సార్.
వాళ్ళు మాత్రం నారాయణ ఇంకా గొప్ప గొప్ప స్కూల్లో ఇంగ్లీష్ మీడియము ఫారెన్లో చదివించేది ఇవన్నీ చేయొచ్చు. కానీ పిల్లకాయలు, ఆ పేద పిల్లకాయలు మాత్రం తెలుగుని కాపాడాలా, వాళ్ళు కూడా వచ్చి కాపాడితే ఒప్పుకుంటారు. అన్యాయం ఇది వాళ్ళది. అట్టంతా జగన్ ఒప్పుకోలే, లేదు ఉండాల్సిందే ఇంగ్లీష్ మీడియము. ఈ కాలము నువ్వు కనీసం దుబాయ్లో పోయి డ్రైవర్గా పనిచేయాలన్నా ఆడ GPS చూపిస్తుంది కదా, అది తెలుగులో ఉంటుందా ఇంగ్లీష్లో ఉంటుంది?
లేదు సార్, ఇంగ్లీష్.
అది దానికన్నా ఇంగ్లీష్ కావాలి డ్రైవర్కు పనిచేయాలన్నా.
అవునులేండి సార్.
మరి నువ్వు ఇంక లేదు అమెరికాలో సాఫ్ట్వేర్ పోవాలన్నా, ఐక్యరాజ్య సమితిలో పోవాలన్నా, వరల్డ్ బ్యాంకులో పనిచేయాలన్నా కూడా ఇంగ్లీష్ కావాల్సిందే, ఉండాలని పెట్టినాడు.
అవును సార్.
సరే, 19లో ఒక అబ్బాయి 1వ క్లాసు, 24లో ఎన్నో క్లాసు, ఇప్పుడు ఎలక్షన్ జరుగుతూ ఉంది.
ఆరో క్లాస్ సార్.
మళ్ళీ 29లో జరుగుతుంది ఎలక్షన్, అప్పుడు ఎన్నో class?
అవును సార్. Inter first year sir.
Inter first year. మళ్ళీ 34లో జరుగుతుంది, 29 తర్వాత బీటెక్ అయిపోతుంది.
బీటెక్ అయిపోయింది సార్.
35 అతను ఇంటర్వ్యూ పోతాడు జాబ్కు. ఇప్పుడు మీరు కూడా ఎన్నోసార్లు బీటెక్ చేశారు, ఇంటర్వ్యూ పోయినారు.
అవును.
కడాన మీకు నేషనల్ ఇంటర్నేషనల్ కంపెనీలో జాబ్ కావాలంటే కమ్యూనికేషన్ స్కిల్ అని ఉంటుంది. అంటే నువ్వు ఇంగ్లీష్లో ఏ విధంగా మాట్లాడతావు, ఎదుటోడికి ఎట్లా సమాధానం చెప్తావు అనేది దాంట్లో పాస్ అయితేనే పెద్ద జాబ్స్ వచ్చేది.
అవునులే. అవునులేండి సార్.
దాంట్లో మీ తరం అంటే మీరు పాపం జగన్ రాకముందే బీటెక్ అయిపోయింది మీకు. మీ తరం వాళ్ళందరూ ఏం చేశారు, ఆ కమ్యూనికేషన్ స్కిల్స్లో ఫెయిల్ అయిపోతూ ఉన్నారు.
పాస్ కాలేకుండా ఇంగ్లీష్ రాకుండా.
అవును సార్.
నార్త్ ఇండియా వాళ్ళు ఎక్కువ సెలెక్ట్ అవుతూ ఉన్నారు ఇంగ్లీష్ చదువుకోని వాళ్ళప్పుడు. ఇప్పుడు అదే మాదిరిగా ఇప్పుడు మనం అనుకున్నట్టు 35లో జాబ్ పోయినోడు 2019 నుంచి ఇంగ్లీష్ మీడియం చదివి వాడి కమ్యూనికేషన్ స్కిల్స్లో ఈజీగా పాస్ అయిపోతాడు, ఇంగ్లీష్ వచ్చు కాబట్టి.
అవును సార్.
అప్పుడు అతను ఇంటర్నేషనల్గా ఏడన్నా పని చేయొచ్చు. అతను, అతని ఫ్యామిలీ, అతని మొత్తం, అతని ఊరు అందరూ ఆనందంగా ఉంటారు అతని వల్ల.
కరెక్ట్.
అతను సంపాదిస్తాడు, ఇరుగు పొరుగును ఆదుకుంటాడు. లేకపోతే మంచి మంచి ఇండ్లు బంగారు వచ్చి ఇక్కడ కొంటే కూడా ఆ ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్కి లాభం వస్తుంది, వాళ్ళ ఫ్యామిలీకి లాభం కదా. ఇటువంటి దాన్ని వీళ్ళు వద్దని చెప్పేసి పోయినారు. కానీ జగన్ ఒప్పుకోలేదు. ఈరోజు జగన్ ఈ ఇంగ్లీష్ మీడియం పెట్టిన దానివల్ల, ఈ మొన్న నువ్వు 10th class result వచ్చింది, దానివల్ల ఏం జరిగింది అని అడిగినావు.
అవును సార్.
దాన్ని ఇప్పుడు చెప్తా నీకు. మొత్తము గవర్నమెంట్ స్కూల్స్ అన్నిటినీ అభ్యుదయంగా ఉన్నత స్థానంలో అభివృద్ధి పరిచినాడు జగన్. మీరే చూసినారు, ప్రైవేట్ స్కూల్స్ కన్నా గవర్నమెంట్ స్కూల్స్ సీట్లు ఫుల్ అయిపోతా ఉంది ముందు.
అవును సార్.
ఇది ఎప్పుడూ జరగలే ఇంతకు ముందు. ఇంగ్లీష్ మీడియం బైలింగ్వల్ అంటే ఒక పేజీ తెలుగు, ఒక పేజీ ఇంగ్లీష్ ఇచ్చినాడు. 8వ క్లాస్ వచ్చినాక ట్యాబులు ఇచ్చినాడు. అనేక వసతులు చదువు కల్పించినాడు. ఇతను కల్పించిన తర్వాత ఈరోజు వచ్చిన రిజల్ట్ ఏమంటే, మన ఆంధ్రప్రదేశ్లో ప్రతిభ చాటిన పేదింటి పిల్లలు, చెప్ప,
ప్రతిభ చాటిన పేదింటి పిల్లలు.
పేదోళ్ళు ప్రతిభ చాటినారు ఈసారి.
అవును సార్.
ఎందుకంటే ఎడ్యుకేషన్ క్వాలిటీస్ పెరిగి ఇక్కడ ఏం జరిగిందంటే, government welfare residential BC schools ఉన్నది కదా, గవర్నమెంట్ జరిపిస్తారు పాపం బీసీ హాస్టల్స్.
అవును సార్.
దాంట్లో 98.43% pass,
98.4.
0.43% కనీ విని ఎరుగని రిజల్ట్ ఇది.
అవును.
అదేవిధంగా ఏం జరిగిందంటే, ఇంగ్లీష్ మీడియంలో మన ఆంధ్రప్రదేశ్లో ఇంగ్లీష్ మీడియంలో పరీక్ష రాసిన గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు, ఇంగ్లీష్ మీడియంలో పరీక్ష రాసిన గవర్నమెంట్ స్కూల్లో విద్యార్థులు 2.29 లక్షల మంది. వీళ్ళల్లో 87.82% పాస్ ఇంగ్లీష్ మీడియంలో రాసి కూడా. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏం తెలిసిన, జనరల్ పాస్ వచ్చి 86.69, ఇంగ్లీష్లో రాసిన వాళ్ళు 87.82% పాస్ అయిపోయినారు.
అవును, కరెక్టే సార్.
ఏది గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు. అది కాకుండా 500 600 కదా మొత్తం పేపర్లు అన్నీ, 590 పైన మార్కులు గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి 114 మందికి వచ్చింది.
అవును సార్. అబ్బా!
చాలా గొప్ప విషయం అండి ఇది. అదేవిధంగా 550 పైన 600కు 1018 వేల మందికి వచ్చింది గవర్నమెంట్ స్కూల్ పిల్లకాయలకు.
చాలా ఎక్కువ వచ్చింది.
చాలా ఇది కని విని ఎరుగని రిజల్ట్ ఇది మాత్రం.
అవును సార్.
ఈ ప్రభుత్వం వలన మనకు ఇప్పుడు మీరు చెప్పండి, మంచి జరిగిందా చెడ్డ జరిగిందా?
మంచి జరిగింది సార్.
జగన్కు మనం ఓటేస్తామా వద్దా?
వేద్దాం సార్.
లేదు, 2019లో మీరు పెట్టిన మొక్కని మహావృక్షమై అందరికీ నీడ ఇచ్చి ఆహ్లాదకరంగా పెరగాలనుకుంటామా, లేదు ఇక్కడికే తుంచేస్తామా?
పెరగాలనుకుంటాం సార్.
అటువంటప్పుడు జగన్కు మనం ఓటేస్తేనే ఇది కంటిన్యూ అవుతుంది. చంద్రబాబు కానీ మళ్ళీ కానీ నువ్వు వేసినావంటే అతను మళ్ళీ స్టేలు తెచ్చి గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ పెట్టకూడదు అంటారు. అప్పుడు మన బిడ్డలు ఫారెన్ కంపెనీలో పనిచేయలేరు. ఐక్యరాజ్య సమితిలో కూడా పనిచేసి ఉన్నారు ఎంతోమంది పోయి ఇక్కడి నుంచి, అక్కడ పనిచేయలేరు, వరల్డ్ బ్యాంకులో పనిచేయలేరు. ఇక్కడికిక్కడే దేనికి పాపం ఆంధ్రప్రదేశ్లోనే ఉండి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ చితికిన జీవితాలని గడపాల్సి వస్తుంది.
ఓకే సార్.
ఒక జగన్ గెలిస్తేనే ఈ మొక్కలు మహావృక్షాలై నీకు నీడనిస్తుంది. కాబట్టి మనం అందరూ తప్పకుండా జగన్కు ఓటేస్తాం. ఇది అన్ని పార్టీలు వాళ్ళు ఆలోచించండి.
ఓకే.
మీరు మా కామెంట్ రూపంలో తెలపండి, దీనివల్ల మనం జగన్కి ఓటు వేయాలా వద్దని. మీరు ఏం చెప్పినా మేము రిసీవ్ చేసుకుంటాము.
ఓకే.
అందరూ దయచేసి కామెంట్లో తెలపండి. Thank you very much. Please subscribe.